ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మద్దిపాడు మండలం నేలటూరులో ఇంటింటికి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసి పథకాల గురించి ప్రజలకు వివరించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా బిఎన్ విజయ్ కుమార్ నేను నన్ను బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బిఎన్ విజయ్ కుమార్ వెంట మండల పార్టీ అధ్యక్షులు మండవ జయంత్ బాబు, దుంప కృష్ణమోహన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దేవబత్తిన ప్రసాద్, రామ్మోహన్, మల్లికార్జున్ రెడ్డి, దారా రోశయ్య, సిరిమల్ల అబ్రహాం, కుంచాల వెంకటేష్, యువరాజ్, అల్లరి వెంకట్రావు, అంకంరావు, కుంచాల వెంకటేశ్వర్లు, సుబ్బయ్య, అయినాబత్తిని జ్యోతి, నాగేశ్వరరావు, పత్తిపాటి రాగయ్య, హనుమంతరావులతో పాటు మండల, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
Ambedkar ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పొలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే.
అందరికీ నమస్కారం. ఈరోజు మే 13 జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా నేలటూరు గ్రామంలో ప్రచారానికి విచ్చేసి ఇక్కడ రజకుల దగ్గరికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. తీసుకుని వెళ్ళి ఆ సంతనూతలపాడు ఇచ్చారు, దానికి వీధులు గొంతులు కూడా ఆయనకు తెలియదు. అక్కడ ఎందుకు పంపించారు అని అడగాల. ఆయన పంపిస్తే మంచిదని వాళ్ళే గమ్మున బాగున్నారు కాబట్టి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఏంటిదంటే 5 సంవత్సరాలకు ఒక కొత్త ఎమ్మెల్యే రావటం, ఏదో చెప్పటం, వెళ్ళిపోవటం, అక్కడ పనికిరాని ఎమ్మెల్యే అనేది ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఇవన్నీ గుర్తు చేసుకొని మిమ్మల్ని నమ్ముకున్న మీకోసం పనిచేసిన ఏ ఏ స్వార్థం లేకుండా నేను రాజకీయాలు చేస్తున్నాను. ఇక్కడ డబ్బులు సంపాదించడానికి నేనేం రాలేదు. ఏదో హైదరాబాద్లో ఏదో 2 రూపాయలు అక్కడ నాకేదో ఉంటే ఇక్కడ వచ్చి ఏదో ఖర్చు పెట్టుకొని నేను రాజకీయాలు చేస్తున్నా. మిగతా విషయాలు మీ అందరు, మిగతా ఎమ్మెల్యేలు అంతా ఖాళీ పెట్టెలు వెళ్తే ఫుల్ పెట్టెలతో వెళ్తున్నారు. నేను హైదరాబాద్ నుంచి 2009లో ఫుల్ పెట్టె వచ్చి ఇప్పుడు ఖాళీ అయిపోయింది ఆ పెట్టె అంతా. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మీకోసం ఏమి ఇబ్బంది లేకుండా, స్వార్థం లేకుండా మీకోసం పనిచేసే మీ బిఎన్ విజయ్ కుమార్ని మే 13న సైకిల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. వడ్డేపాలెం మీద నేను ఆశ పెట్టాను, ఎందుకంటే ఇక్కడ బాగా మీ అందరూ నాకు నా మెజారిటీలో మీ అందరి భాగం బాగుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం చూస్తే గెలిచేది ఖాయం, అక్కడ తెలుగుదేశం వచ్చేది ఖాయం, ఇక్కడ మనం వచ్చేది ఖాయం. కానీ నాకు సంతోషం కలిగించే విషయం ఏముంటుందంటే మా వడ్డేపాలెంలో నన్ను ఆదరించి బాగా ఓట్లు వేశారనేది చాలా ముఖ్యం. అది మీరు ఖచ్చితంగా చేస్తారని నేను పూర్తిగా నమ్ముతా ఉన్నా. ఇక్కడ 2-3 పనులు ఇంకా మిగిలిపోయినాయి. ఏంటిదంటే ఇంకా కొన్ని రోడ్లు వేయాలా, సైడ్ డ్రైన్లు కొన్ని వేయాలా లేదా అనే విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అదే కాకుండా త్రాగునీరు, సైడ్ డ్రైన్స్, దాని తర్వాత రోడ్లు, దాని తర్వాత ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది కూడా, అది కూడా కంప్లీట్ చేయడానికి నా వంతు సహాయం ప్రభుత్వం ద్వారా నా ద్వారా నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇక్కడ నాలుగోసారి పోటీ చేస్తున్నా కాబట్టి ఈ ఎలక్షన్ కమిషన్లో 4వ సీరియల్ నెంబర్ ఇచ్చారు. అందుకని 4వ serial number BN Vijay Kumar, cycle గుర్తు, దాని పక్కన నొక్కాల, గట్టిగా నొక్కి మీ అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన వడ్డెర పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.